మహిళలకు రక్షణ కల్పించడంలో కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఘోరంగా విఫలమవుతున్నాయని ఏపీ మహిళా సమాఖ్య విశాఖ జిల్లా కార్యదర్శి ఎంఏ బేగం ప్రభుత్వాలు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు మహిళలకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని కోరుతూ మహిళా సమైక్య ఆపుర్యంలో పెందృప్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద మహిళలు ధర్నా నిరసన నిర్వహించారు ఈ సందర్భంగా ఎంఏ బేగం మాట్లాడుతూ దేశంలో ప్రతిరోజు మహిళలపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు స్పందించి ఈ దాడులకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు ఏమాత్రం తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కార్యక్రమంలో ఏపీ మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు రాధా మండల కార్యదర్శి అన్నపూర్ణ అరుణ తదితరులు పాల్గొన్నారు చేస్తున్నప్పటికీ మహిళా చట్టాలు అమలు అవుతుందంటే అవుతుంది కానీ అవి పూర్తిగా అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతూ ఉంది ఏంటంటే ఏంటంటే మనం మహిళలకి ఎక్కడైనా సరే అన్యాయం జరిగిన వెంటనే మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి వెంటనే స్పందిస్తారు స్పందించడం వెంటనే అక్కడ అమ్మాయి న్యాయం మీకు న్యాయం జరుగుతారమ్మా నీకు న్యాయం జరిగే విధంగా చెప్పడం అనేది జరుగుతుంది తర్వాత ఆ న్యాయం అనేది పక్కన పడుతున్నారు ముందుతుల్ని వెంటనే విడుదల చేస్తారు వాళ్ళు చక్కగా మళ్ళీ రాజకీయ నేతలు అలాగే పెద్దదారుల తో వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు బయట ఉండి మళ్ళీ బయటకు రావడం మళ్ళీ తిరగడం చిన్నగా తిరగడం వల్ల చాలా అన్యాయం జరుగుతున్నాయి ఇప్పటికీ మనం అనేక రాష్ట్రాల్లో మహిళలపై చిన్నపిల్లలపై దాడులైన హత్యలు అత్యాచార మానబంగా జరుగుతున్న విషయం చెప్తే ఇప్పుడు మన విశాఖపట్నంలో ఏంటంటే మొన్నటి ఒక పది రోజుల కిందట భద్రవాళ్ళలో ఒక స్కూల్ మాస్టర్ ఒక ఐదు సంవత్సరాల అమ్మాయి పైన లైంగిక వేధింపులు జరిగింది అక్కడ ప్రజలందరూ కొట్టకొతే మళ్ళీ ఆ స్కూల్ యాజమాన్యమే అతన్ని కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ జరిగింది అలాగే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి ఆ అమ్మాయి ప్రేమించటం లేదు ఇంట్లోకి తల్లిని కూతకి కూడా దారుణంగా కసితో పడిచి దారుణంగా చెప్పడం జరిగింది తల్లి అక్కడికక్కడే మరణించడం జరిగింది మనమూసులతో ఆ పిల్ల పోలీసులకి పోల్ చేస్తూ వాళ్ళు వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఇంకొక అమ్మాయి ఇప్పుడు ప్రాణ స్థితిలో ఉన్నది అది కూడా జరిగింది మళ్ళీ ఇంకో రెండు కిందటే మన అక్కయ్యపాలె ఏరియాలో కూడా పెళ్లి చేసుకుంటున్నా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నారని చెప్పి అమ్మాయి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని చెప్పి ఇంటికెళ్ళి వాళ్ళ తల్లిని తల్లి దాడి చేయడం జరిగింది ఇలాగే ఘటనలు చాలా జరుగుతున్నాయి జరుగుతున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందుతున్నారు మహిళలకి చట్టాలు ఉన్నాయంటారు నిర్భయా చట్టం అంటారు అలాగే దిశ చట్టం చట్టాలు తీసుకొస్తున్నారని ఆ చట్టాలన్నీ అమలు చేయడంలో వైఫల్యం చెందుతున్నారు కాబట్టి ఈ రోజు అలాంటి చట్టాలు పక్కన పెట్టి మీరు నిజమైన చట్టాలు ఏదైతే న్యాయం జరిగే విధంగా ఉంటాయో అలాంటి చట్టాలను ప్రవేశపెట్టాలి అలాగే ఆ చట్టాలు అమలు చేసే విధంగా కోర్టులు కూడా తీర్పు ఇచ్చి వాళ్ళకి శిక్షించే విధంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్యంగా మేము డిమాండ్ చేస్తాం